Friends, ఈరోజు పోక్సో యాక్ట్లో చాలా ప్రమాదకరమైన సెక్షన్స్ ఏంటి అని మనం చూద్దాం. పోక్సో యాక్ట్లోని చాలా ప్రమాదకరమైన సెక్షన్ ఏంటంటే section 5 aggravated penetrative sexual assault. Okay, ఈ సెక్షన్ ఏంటంటే మినిమం లైఫ్. ఈ సెక్షన్ కనుక కోర్టులో ప్రూవ్ అయితే మినిమం లైఫ్, అదేందా ఇంకా మ్యాక్సిమం చెప్పడం, డబల్ డబల్ అయినా పడవచ్చు, ఏదైనా పడవచ్చు. మ్యాక్సిమం మినిమం మ్యాక్సిమం కూడా లైఫే. సెక్షన్ 6 ఏంటంటే ఇది కూడా అంతే, మినిమం 20 ఇయర్స్ కానీ లేకపోతే మ్యాక్సిమం 25 ఇయర్స్ కానీ లేదంటే లైఫ్ కానీ ఆర్ లేదా డెత్ సెంటెన్స్ కానీ ఇది కానీ ఉంటుంది. సెక్షన్ 5, సెక్షన్ 6 చాలా ప్రమాదకర సెక్షన్. అలాగే సెక్షన్ 3 తీసుకున్నాం అనుకోండి, పెనట్రేటివ్ సెక్సువల్ అసల్ట్. ఇది ఏంటంటే దీనికైనా మినిమం 10 ఇయర్స్, మ్యాక్సిమం దీనికి కూడా లైఫే. సెక్షన్ 4 ఇది కూడా అంతే, minimum 3 years, maximum life. Okay, అలాగే సెక్షన్ 7 వచ్చేటప్పటికి ఇది పెద్ద ప్రమాదకర సెక్షన్ కాదని చెప్పుకోవాలి మనం. ఓకే, అలాగే సెక్షన్ 8 9 కూడా పర్వాలేదు, సెక్షన్ 10 కూడా పర్వాలేదు. ఈ సెక్షన్ పర్వాలేదు. మీకు మనకి పోక్సోలో పవర్ఫుల్ సెక్షన్స్ ఏంటి అని మీరు గమనించినట్టయితే కనుక section 3, section 4, section 5, section 6. Section 3 కానీ 3 penetrative sexual assault, section 5 aggravated penetrative sexual assault. దానికైనా దీనికైనా అయితే సెక్షన్ 3లోను 4లోను ఏంటంటే మినిమం 10 ఇయర్సే, అదే మ్యాక్సిమం లైఫ్. సెక్షన్ 5, 6లో మినిమం 20 ఇయర్స్ కానీ లేదా 25 ఇయర్స్ కానీ
Incoming call from client is number 1 identified by Truecaller.
Minimum 20 years కానీ ఉంటుంది. ఓకే, దయచేసి ఏంటంటే కనుక ఈ రెండు సెక్షన్స్ చాలా పవర్ఫుల్ కాబట్టి మీరందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఎవరైనా పోక్సో కేసులు ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ మీరు మీ లాయర్ ద్వారా మీ మీద పెట్టబడిన సెక్షన్ 3ఆ 4ఆ, 3 రెడ్ విత్ 4 కానీ 5 రెడ్ విత్ 6 కానీ ఇవి ఉన్నాయేమో ముందు ఫస్ట్ చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో అది మీ ఇష్టం. అయితే మేమైతే కనుక సజెస్ట్ చేసేది ఏంటంటే మీరు రాజీ మార్గం ఉత్తమమైన మార్గం. ఈ సెక్షన్స్ కనుక ఉన్నట్టయితే కనుక ఈ 4 సెక్షన్స్ ఉన్నట్టయితే కనుక రాజీ చేసుకోవడం చాలా సులభమైన పద్ధతి. అదేనా లేదు ఎంత పెద్ద లాయర్ని పెట్టినా కూడా శిక్ష పడడం ఖాయం. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టు కనుక subscribe, like, share. Thank you friends.